లోపలికి వచ్చేసామండి. ఇక్కడ చెక్ ఇన్ అయింది. మా ఇద్దరికి కూడా ఎకానమీ క్లాస్లో టికెట్స్ వచ్చేసాయి. అందరినీ కూడా చాలా జాగ్రత్తగా రిసీవ్ చేసుకున్నారు. చక్కగా మనకి ప్లకార్డ్ కూడా పట్టుకున్నారు, ఇలా శ్రీలంక యాత్ర అని. అక్కడ రమేష్ అయ్యంగారు అక్కడ ఉన్నారు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఆయన రిసీవ్ చేసుకుని పంపిస్తున్నారండి. నేను ఈ టూర్కి సంబంధించిన అంటే ఎక్కువ కూడా ఇంట్రెస్ట్ చూపించడానికి గల కారణం ఏంటంటే, రమేష్ అయ్యంగారు ప్రతి విషయంలో కూడా కేర్ తీసుకుంటారు. వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా మొత్తం మనల్ని ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటారండి. యాత్ర అన్నాక చిన్న చిన్న ఉంటాయి కానీ ఇంకా విషయాలన్నీ పక్కన పెడితే చక్కగా ఆధ్యాత్మిక యాత్ర అనేది మనకి రాలేదు, చేయలేదు, అలా చూడలేదు, ఈ లోపాలు ఎత్తడం కంటే కూడా ఉన్నంతలో చక్కగా అందరితోటి ప్రయాణం చేస్తూ ఆ దైవ దర్శనం చేసుకోవడం ఒక అదృష్టమేనండి. ఇక మేము ఇమిగ్రేషన్కి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం నాతో జర్నీ చేస్తున్న వాళ్ళందరినీ కూడా మీకు పరిచయం చేస్తాను.